Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. చపాతి పిండి కలిపి పెట్టాను చపాతి కోసమని. చపాతీలోకి టమాటా కర్రీ అయితే బాగుంటుందని టమాటా కర్రీ కోసమని ఉల్లిపాయలు వేయించుతున్నానండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి. పక్కన టమాటా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలలో పసుపు యాడ్ చేశానండి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. వీటిల్లో టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు వేసానండి. కలబెడుతున్నాను. ఇవి బాగా కలపాలి. వీటిలోనే కొద్దిగా సాల్ట్ వేస్తాను. సాల్ట్ యాడ్ చేశానండి. కొద్దిసేపు క్యాప్ పెట్టేస్తే, మూత పెట్టేస్తే మగ్గుతాయి టమాటా ముక్కలు. ఆకుకూర తాలింపు కోసం అండి కొయిటాకు ఉడకబెట్టాను, ఉడికింది. ఇట్లు వడబోసాను అనమాట. టమాటా ముక్కలు మెత్తగా మగ్గాయండి. వీటిలో కారం పొడి, ధనియాల పొడి వేసాను. ఇంక ఇవి అయిపోయింది అనమాట టమాటా కర్రీ. ఆకుకూర తాలింపు కోసం అండి ఉల్లిపాయ ముక్కలు పెట్టాను, వేగుతున్నాయి. వేగాయండి ఉల్లిపాయ ముక్కలు. వీటిలో వెల్లుల్లి కారం వేసాను. ఇంక ఇప్పుడు ఆకేస్తాను దీంట్లో. ఆకుకూర తాలింపు కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా స్టవ్ కట్టేస్తాను. చపాతీలు చేస్తున్నానండి. నేను ఇక్కడ చేసి పెట్టాను. ఇక్కడ చపాతీ కాలుస్తున్నాను. ఇక్కడ పెట్టాను చూడండి. చీరకు పాలు చేస్తున్నానండి. ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. చీర అంతా ఆల్ ఓవర్ ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చేసినాయి మొత్తము. తర్వాత అంచు కూడా చాలా పెద్దగా ఉంది. కింది సైడ్ చాలా పెద్ద అంచు అన్నమాట, పై సైడ్ చిన్న అంచు. చీర కలర్ కాంబినేషన్ బాగుందండి. ఎల్లో అండ్ ఇదేం కలర్, నషం కలర్ అనుకుంటా.
అనుకుంటా కాదండి,
తర్వాత ఇది పళ్ళు చిన్నగా వచ్చింది పళ్ళు. వీటికి కుచ్చుళ్ళు.
ఫోర్త్ క్లాస్ ఎక్కించారు.
ఇది పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు. చీర అంతా మ్యాంగో ఎల్లో,
మ్యాంగో.
అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి, ఆకుల ఫ్లవర్ ఆకుల మాదిరిగా. తర్వాత అంచు కింద పెద్దగా వచ్చేసింది, గ్రీన్ అంచు అనమాట. పైన చిన్న అంచు వచ్చేసింది. ఆల్ ఓవర్ చీర అంతా మ్యాంగో ఎల్లోనే, చిన్న చిన్న డిజైన్స్ వచ్చింది, ఆకు డిజైన్స్. బ్లౌజ్ మట్టుకి ఇట్లా వచ్చేసింది, గ్రీన్ కలర్ లైన్స్ వచ్చేసినాయి. పర్పుల్ కలర్ పౌచ్ పళ్ళండి, అంతా నెమలికంఠం రంగు చీర అన్నమాట, పట్టు చీర. పెద్ద పెద్ద బుట్టీస్ వచ్చినాయి అవి అంతా. పైన ప్లెయిన్ అంచు వచ్చేసింది, కింద కూడా ప్లెయిన్ అంచే వచ్చిందండి. చీర అంతా ఆల్ ఓవర్ బ్లాక్ డిజైన్ వచ్చింది మొత్తము, పట్టు చీర అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు పళ్ళు కలరే ఇచ్చారు. బ్లౌజు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. బ్లౌజ్ కూడా వీటిలోకి గోటు పెట్టాను అనమాట, చీర కలరే. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను, పళ్ళు కలరు. ఇవన్నీ ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ చేశాను కదండి, ఇంతకుముందు చూపించా కదా మామిడి మ్యాంగో ఎల్లో, ఇది నషం కలర్ చీర, ఇవి కూడా స్టిచ్చింగ్ చేసేయాలా.